హలో అండి, welcome back to our channel Varacouples ninety nine. మనందరం ఎంతగానో ఎదురు చూస్తూ ఎప్పుడా ఎప్పుడా అనుకున్న డిఎస్సి మెరిట్ లిస్టులు అయితే రిలీజ్ అయిపోయాయి అనమాట. Almost night eleven eleven thirty ఆ టైంలో రిలీజ్ అయ్యాయండి వెబ్సైట్లో. సో చాలామంది అప్పటికే వెయిట్ చేస్తూ ఉండు ఉండు ఉండి ట్వెల్వ్కి ఆ టైంలో డౌన్లోడ్ చేసుకుని చూసుకున్న వాళ్ళు ఉన్నారు. నేను కూడా మిడ్ నైట్ ట్వెల్వ్కి ఆ తర్వాత నేను మెరిట్ లిస్టులు అనేవి డౌన్లోడ్ చేసుకుని చూడడం జరిగింది. ప్రతి ఒక్కరు మీరందరూ ఆల్మోస్ట్ ఆ టైం వరకు ఉండి చూసుకున్నారు, చెక్ చేసుకున్నారని నేను అనుకుంటున్నాను అనమాట. మీరంతా మెరిట్ లిస్ట్లో మీ పేరు ఎక్కడుంది, మీది ఎన్నో ర్యాంకు, మీ డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా, మీకు కరెక్ట్గా మీరు ఫైనల్లో చూసుకున్న మార్క్స్ అయినా అన్నీ ఒకసారి డీటెయిల్స్ అన్నీ చెక్ చేసుకునే ఉంటారని నేనైతే అనుకుంటున్నాను అనమాట. సో మీ ర్యాంక్ ఎంత ఏంటి అనేది కూడా మీరు తెలుసుకున్నారు కదా. అయితే ఒక సిస్టర్ కామెంట్ పెట్టారనమాట, అక్క మెరిట్ లిస్ట్ అంటే ఇది అందరు కామన్తోనే కామన్గానేనా, లేకపోతే క్యాండిడేట్ లాగిన్లో మళ్ళీ సపరేట్గా మనకు ర్యాంకు సంబంధించిన ఏమన్నా వస్తుందా అని పెట్టారనమాట. ఇంకా క్యాండిడేట్ లాగిన్లో సపరేట్గా ఏం రాదనమాట. మెరిట్ లిస్ట్ అంటే అందరికీ కామన్ అనమాట, D S C wise. So district wise merit list అయితే రిలీజ్ చేశారు కదా. సో హైయెస్ట్ మార్క్స్ నుంచి క్వాలిఫై అయిన ప్రతి ఒక్కరికి వాళ్ళ మార్క్స్ సంబంధించి ఒక్కొక్క ర్యాంక్ ఇచ్చుకుంటూ వచ్చారండి. ఆల్మోస్ట్ ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళందరి పేర్లు ఉంటాయి మెరిట్ లిస్ట్లో. దీని మీద నేను ఆల్రెడీ క్లారిటీగా వీడియో అయితే చేయడం జరిగింది గతంలో, మెరిట్ లిస్ట్లో ఎవరి పేర్లు ఉంటాయి ఏంటి అనేది. సో మీరు అందరూ ఎవరైనా చూడకపోతే ఒకసారి ఇలా వీడియో చూసేయండి, ఓకేనా. సో నేనైతే నైట్ చూశాను కదా మెరిట్ లిస్ట్, నాకైతే మైండ్ పోయిందండి. నేను ఒక్కొక్క డిస్టిక్ చూస్తుంటే అసలు ఆ మార్క్స్ ఏంటి, ఆ ర్యాంకులు ఏంటండి బాబు, అసలు హైయెస్ట్ మార్క్స్ చూస్తుంటేనే నాకు మైండ్ పోయింది. ఇంత కసిగా ఉన్నారా, ఇంత గ్యాప్ వచ్చేసరికి ఈ రకంగా ఇంతగా ప్రిపేర్ అయ్యారా, నైంటీ ఫోర్లు, నైంటీ టూలు, నైంటీ వన్లు, ఆల్మోస్ట్ అసలు ఎయిటీ వచ్చిన వాళ్ళు ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారండి గుంటూరు డిస్టిక్లో. ఓరి దేవుడో, అసలుకి నాకు అసలు ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు. ఎందుకంటే ఆ మార్క్స్ చూసి నేను అంత షాక్ అయ్యాను అనమాట. అప్పుడు అనుకున్నాను, ఇంత గ్యాప్ వచ్చేటప్పటికి మన వాళ్ళు ఎంత కసిగా ప్రిపేర్ అయ్యారు జాబ్ కొట్టాలి అని చెప్పి అని. అయితే అసలు ఇక్కడ సేమ్ మార్క్స్ వచ్చిన వాళ్ళు ఒక టెన్ ట్వంటీ అట్లా ఉంటారు అనుకున్నాం, థర్టీ ఫార్టీ ఫిఫ్టీ అసలు చూసుకుంటూ వెళ్తే సేమ్ మార్క్సేనండి. పాయింట్ తర్వాత వచ్చే డిజిట్తో మన ర్యాంక్ అనేది మారిపోయింది. చూసారా లేదా, మీరు గమనించుకునే ఉంటారు కదా. సో ఇప్పుడు సెవెంటీ నైన్ పాయింట్ త్రీ అనుకో, సెవెంటీ నైన్ పాయింట్ టూ అట్లా పాయింట్ త్రీ టూ ఆ దగ్గరే మనకు ర్యాంక్ మారిపోయి అసలు ఎన్నో ప్లేస్కి వెళ్ళిపోయామంటే ఈసారి పాయింట్ తర్వాత కూడా ఫోర్ ఫైవ్ డిజిట్ ఇచ్చారు. అసలు అంత షాకింగ్గా ఉందన్నమాట. అసలు ఎస్జిటి కట్ ఆఫ్ చూస్తుంటే అంచనాకు మించి పెరిగిపోయింది. అసలు నేను ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. ఎప్పుడు కట్ ఆఫ్ ఇంత రేంజ్లో ఇంత హైగా ఉంటుందా అని అనిపించింది నాకైతే పర్సనల్లీ, నా ఒపీనియన్ నాకు. మరి మీకు ఎలా అనిపించిందో నాకైతే తెలియదండి, ఓకేనా.
సో అసలు మామూలుగా అనుకుంటే నార్మల్గా మొన్నటి వరకు మనం మెరిట్ లిస్ట్ రాకముందు వరకు సెవెంటీ వస్తే ఓకే హోప్ పెట్టుకోవచ్చు, జాబ్ వస్తుంది అట్లా అని మనం అనుకున్నాము. బట్ నిన్న మెరిట్ లిస్ట్ చూశాక సెవెంటీ అసలు ర్యాంక్ ఎక్కడో ఉన్నారు, అసలుకి సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ ఆ ర్యాంకుల్లో ఎయిట్ హండ్రెడ్ అంత ర్యాంకుల్లో ఉన్నారు. సో పోస్టులకి ఆ మార్కులకి ఆ ర్యాంకులకి అసలు సంబంధం లేకుండా ఉందన్నమాట. అంత హై రేంజ్లో వచ్చేసే అనిపించింది నాకైతే. సో కొంతమంది ఏంటంటే కొన్ని కొన్ని కమ్యూనిటీలో పోస్టులు ఎక్కువ ఉన్నా రాసిన వాళ్ళు తక్కువ, లేకపోతే మార్క్స్ రావడం అట్లా జరుగుతుందనమాట. అది సెకండరీ, నేను దాని గురించి అయితే మాట్లాడడం లేదు. బట్ కానీ ఇక్కడ ఏంటంటే హైయెస్ట్ మార్క్స్ వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారు అని చెప్పి నేను చెప్తున్నాను. పర్సనల్ నేను గుంటూరు డిస్టిక్ చూశాను కదా, చూస్తే ఎయిటీ వచ్చిన వాళ్ళు టూ హండ్రెడ్ ఎబో ఉన్నారనమాట. ఎయిటీ మార్క్స్ వచ్చిన వాళ్ళు టూ హండ్రెడ్ ఎబో ర్యాంక్లో ఉన్నారంటే ఇంకా మీరే ఆలోచించుకోండి. గతంలో నేను రాసినప్పుడు నాకు సెవెంటీ ఫైవ్ మార్క్స్ అని చెప్పాను కదా, నా ర్యాంకు ఫిఫ్టీ సిక్స్ అనమాట. అయితే దీని గురించే మార్నింగ్ చూసినట్లున్నారు ఎవరో నా వీడియో, ఎప్పుడు నేను ఎప్పుడో ఫస్ట్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు పెట్టాను కదా, నాకు ఇన్ని మార్క్స్ వచ్చాయి ఇంత ర్యాంక్ అని. ఆ వీడియోకి మార్నింగ్ వచ్చి కామెంట్ పెట్టారనమాట ఒకళ్ళు, ఏమనంటే ఇదే ఈ ఈసారి నువ్వు కనుక రాసినట్లయితే ఈ మార్క్స్కి ఏ నైన్ హండ్రెడ్లోనో థౌజండ్లోనో ర్యాంకులో ఉండేదానివి అని పెట్టారు. సో అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి, చాలా వేరియేషన్స్ ఉన్నాయి. అసలు అది అదే ఇది ఇదే, దేన్ని మనం కంపేర్ చేయడానికి వీలు కాదనమాట. సో మీరు అన్నది నేనైతే ఎస్పెషల్లీ తీసుకోవడానికి నేను రెడీగా లేను, ఎందుకంటే ఆ సిచ్యువేషన్కి ఆ టయానికి అన్ని మార్క్స్ అవి వేరు. సో ఇప్పుడున్న సిచ్యువేషన్స్కి ఇప్పుడు వచ్చిన మార్క్స్కి ఇప్పుడున్న ర్యాంక్స్కి ఇవి వేరు అనమాట. ఓకేనా? సో కానీ మీరు ఫన్నీగా పెట్టారు, ఎలా అన్నా పెట్టారు, ఓకే లీవ్ it అనమాట. అయితే మీరందరూ మీ ర్యాంకులు చూసుకున్నారు కదా. అయితే ఇక్కడ నేనైతే ఏం చేశానంటే పర్సనల్గా మెరిట్ లిస్ట్ రిలీజ్ అయినాక నా ర్యాంక్ చూసుకున్నాను కదా. నా ర్యాంక్ కన్నా ముందు, నాకంటే ముందు మా కాస్ట్ మా కమ్యూనిటీలో ఎవరెవరు ఉన్నారు ఏంటనేది ఒకసారి చూసుకున్నాను అనమాట, చెక్ చేసుకున్నాను. అలా అందులో టోటల్ మా క్యాస్ట్లో ఎంతమంది ఉన్నారు, అందులో ఫీమేల్స్ ఎంతమంది ఉన్నారు, మేల్ ఎంతమంది ఉన్నారు, ఏంటి ఇలా ఇవన్నీ నేను చెక్ చేసుకుని రెడీగా ఉన్నాను అనమాట. ఆల్మోస్ట్ మీ అందరికి ఒక సెవెంటీ పర్సెంట్ క్లారిటీ అయితే వచ్చేసి ఉంటుంది. మీ డిస్టిక్లో ఉన్న పోస్టులకి మీకు వచ్చిన ర్యాంక్కి మీ రెండు కంపేర్ చేసుకున్నట్లయితే సో ఆల్మోస్ట్ జాబ్ వస్తుందా రాదా, రేస్లో ఉన్నామా లేదా అనేది మీ అంతటి మీకే అర్థమైపోతుంది. అయితే నాకు ఇప్పటికి కూడా కామెంట్స్ పెడుతున్నారు, ఫార్టీ నైన్ వచ్చాయి, ఫిఫ్టీ వచ్చాయి, జాబ్ వస్తుందా, బీసీబీ అని ఛాన్స్ ఉందా అని పలానా పలానా అని చెప్పి పెడుతూ ఉన్నారనమాట. ఒకసారి మీరు అందరూ మెరిట్ లిస్టులు చూడండి, వెళ్ళి ర్యాంకులు ఏ మార్క్స్ ఎన్ని వచ్చాయి ఏంటో అనేది. ఇంకా ఫిఫ్టీ సిక్స్టీలు ఎక్కడ వినిపిస్తున్నాయండి, అన్నీ సెవెంటీ ఎబోలే వినిపిస్తున్నాయి అన్నమాట. ఓకేనా? సో అంత కాంపిటీషను, అంత స్కోరింగ్ ఉందన్నమాట ఈసారి. ఓకేనా? అయితే ఒక సిస్టర్ అడుగుతున్నారు ఏంటి అక్క, ఇంకొకళ్ళు దీని తర్వాత ప్రాసెస్ ఏంటి అక్క అని అడిగారు. దీని మీద నేను ఆల్రెడీ గతంలో వీడియో చేశాను, ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి, ఆఫ్టర్ మెరిట్ లిస్ట్ తర్వాత ఏంటి అనేది. అయినా మీకు ఒకసారి బ్రీఫ్గా చెప్తానమాట. సో మనకు మెరిట్ లిస్ట్ రిలీజ్ అయ్యాయి కదా, With in one or two డేస్లో మనకి సెలక్షన్ లిస్ట్ అనేది కూడా రిలీజ్ అవుతుందండి. సో అప్పుడు మనకి కాల్ లెటర్స్ డౌన్లోడ్ అవుతాయి. ఆ కాల్ లెటర్స్ మనం డౌన్లోడ్ చేసుకుని పలానా రోజు పలానా తారీఖు మనకి Certificate వెరిఫికేషన్కి రమ్మని మెసేజెస్ వస్తాయి. కాల్ లెటర్లో కూడా ఉంటుందన్నమాట. సో మనం చెక్ చేసుకుని ఆ రోజు మనం సర్టిఫికేట్స్ వెరిఫికేషన్కి వెళ్ళాలి. సో ఈ Certificate వెరిఫికేషన్ అయిపోయాక మళ్ళీ వన్ ఆర్ టూ డేస్లో మనకి ఫైనల్ సెలక్షన్ లిస్ట్ అనేది రిలీజ్ అవుతుంది. సో ఆ ఫైనల్ సెలక్షన్ లిస్ట్లో ఉన్న వాళ్ళందరూ కౌన్సిలింగ్కి రమ్మని మనకి ఇన్ఫార్మ్ అయితే చేస్తారు. కౌన్సిలింగ్లో మనకి పోస్టింగ్ అనేది అలాట్మెంట్ చేస్తారు. కౌన్సిలింగ్ తర్వాత పోస్టింగ్. పోస్టింగ్ అంటే మనం స్కూల్కి వెళ్ళి జాయిన్ అవ్వడం. సో మీ అందరికీ సెప్టెంబర్ ఐదు టీచర్స్ డే రోజున పోస్టింగ్ అయితే, సో మీ అందరికీ కొత్త డిఎస్సి వాళ్ళు సెప్టెంబర్ ఐదు టీచర్స్ పోస్ట్లో కొత్తగా ఉంటారని చెప్పి మనకి ఎప్పటి నుంచో మనం అనుకుంటున్నాం కదా. సో టీచర్స్ డే రోజు మీరందరూ కొత్తగా టీచర్గా అపాయింట్మెంట్ తీసుకుంటారు. సో ముందుగా మీ అందరికీ ఎవరైతే జాబ్లో సెలెక్ట్ అయ్యారో పదహారు వేల మూడు వందల నలభై ఏడు మందికి హార్ట్లీ కంగ్రాచులేషన్స్ అనమాట. సో ఏదైతే నార్మలైజేషన్ పాయింట్లు ఇవైతే ఉన్నాయో సో వీటి వల్ల చాలామంది అప్ డౌన్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో కొంతమంది చెప్పాను కదా, రేస్లో ఒకవేళ సెవెంటీ వచ్చి మార్క్స్ ఫోర్ కలిసి సెవెంటీ ఫోర్ వెళ్ళిపోయి రేస్లో నిలబడిన వాళ్ళు ఉన్నారనమాట. అటు ఇటు చేంజ్ అయ్యాయి. సో అవన్నీ చూసుకోండి. సో కొన్ని అటు ఇటు మారుతూ ఉంటాయన్నమాట. బట్ కానీ లక్ రాసి పెట్టిన వాళ్ళకి జాబ్ అయితే వస్తుంది. ఓకేనా గైస్? సో ఇదనమాట. సో మనకి విత్ ఇన్ ఈ ప్రాసెస్ ఎక్కువ రోజులు కూడా జరగడానికి ఏం లేదు ఇంకా. సో సో మనం డిఎస్సిలో లాస్ట్ స్టేజ్కి అయితే వచ్చేసామన్నమాట. ఇంకేముందండి, త్వరలోనే మనకి సెలక్షన్ లిస్ట్ వచ్చేస్తాయి, certificate verification, after counselling, next posting. So అయిపోవచ్చింది. సో మన త్వర త్వరగా ఈ ప్రాసెస్ అనేది కంప్లీట్ అవుతుంది. ఏ అంత కాకపోతే అంత మిడ్ నైట్సేనమాట. నైట్ నైట్ వరకు వెయిట్ చేయాల్సి వస్తుంది ఏదన్నా అప్డేట్ కోసం చూడడానికి. సో ఏం చేస్తాం, అలాంటి సిచ్యువేషన్స్లో మనం ఉన్నాం కదా. ఓకే, నో ప్రాబ్లం అనమాట. ఆ హ్యాపీనెస్, ఆ జాయ్ఫుల్కి నైట్ ఏంది మిడ్ నైట్ వన్ టూకి వచ్చినా కూడా మనం వేచి చూస్తూనే ఉంటాము. ఆ ఫీలింగ్ అలా ఉంటుంది. ఓకే, సో అందరు రెడీగా ఉండండి నెక్స్ట్ Certificate వెరిఫికేషన్కి. కాల్ లెటర్స్ మెల్లిగా డౌన్లోడ్ అవుతూ ఉంటాయి. సో మీరు డౌన్లోడ్ చేసుకుని అటెస్టేషన్ చేయించాలి. ఆల్రెడీ మనకి ఏమేం కావాలి ఏంటి అనేది కూడా చెప్పడం జరిగిందనమాట. సో త్రీ సెట్స్ మీద అటెస్టేషన్ చేయించాలి. అయితే ఈ అటెస్టేషన్ అంటే ఏంటక్క అని కూడా ఒక సిస్టర్ అడిగారు. అటెస్టేషన్ అంటే ఏం లేదండి, గవర్నమెంట్ ఆఫీసర్ ఎవరికైతే గ్రీన్ పెన్ ఉంటుందో గ్రీన్ పెన్తో సైన్ చేస్తారు కదా, ఆ పవరు ఆ అథారిటీ వాళ్ళతో మనం ఒరిజినల్ Certificate చూపిస్తే వాళ్ళు మన సర్టిఫికేట్స్ మీద గ్రీన్ పెన్తో సైన్ చేస్తారనమాట. ఓకేనా? సో ఎగ్జాంపుల్ పశువుల డాక్టర్ కానీ, గవర్నమెంట్ డాక్టర్స్ కానీ, లేదా హై స్కూల్ హెచ్ఎమ్స్ కానీ వీళ్ళందరికీ గ్రీన్ పెన్ ఉంటుంది కదా. సో ఆ పెన్నుతో మనం మన జిరాక్సుల మీద అటెస్టేషన్ చేయించాలి, త్రీ సెట్స్ ఆఫ్ జిరాక్సుల మీద.
కాల్ లెటర్స్ డౌన్లోడ్ అయిన వెంటనే దాన్ని కూడా పిన్ చేసి వాటి మీద అటెస్టేషన్ చేయించండి. నెక్స్ట్ మీరు ఆ పనిలో బిజీగా ఉండండి, ఎందుకంటే మనకి ఎక్కువ గ్యాప్ లేదు కాబట్టి. సో రెడీగా మీ దగ్గరలో ఎవరున్నారు ఏంటి, అందుబాటులో ఎవరున్నారు ఏంటో చూసుకుని ఒరిజినల్ సర్టిఫికేట్స్ తీసుకెళ్ళి అటెస్టేషన్ చేయించి మీరు Certificate వెరిఫికేషన్కి హాజరవ్వండి. ఆల్రెడీ చిత్తూరు డిస్టిక్ వాళ్ళకి పలానా డేట్ పలానా చోట Certificate వెరిఫికేషన్ అని చెప్పి వాళ్ళకి మెన్షన్ చేయడం కూడా జరిగిందనమాట. సో మిగతా డిస్టిక్ వాళ్ళు కూడా మెల్లమెల్లగా అప్డేట్స్ అయితే వస్తాయి. అప్డేట్స్ కోసం వేచి ఉండండి, ఓకేనా? సో ఈరోజు వీడియో అయితే ఇది. నేను కూడా సెలక్షన్ లిస్టు, ప్రొవిజనల్ లిస్టులు రాగానే మీ అందరికి నేను అప్డేట్ అయితే ఇస్తానన్నమాట, ఓకేనా? అప్పటి వరకు మన ఛానల్ మీద ఒక కన్నేసి ఉంచండి. ఓకే గాయస్, ఈరోజుతో ఇదనమాట వీడియో. మీ అందరికీ వీడియో యూస్ఫుల్ అయ్యి ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను. యూస్ఫుల్ అయితే మన వీడియోకి ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. Thank you.